వీడియో క్లిప్ చూడండి.
ఏడు సంవత్సరంగా గర్భఫలం లేదు. కానీ లాస్ట్ ఇయర్ వర్షిప్ కాన్ఫరెన్స్ లో భార్య భర్త కలిసి వారు ఆరాధిస్తున్నారు చూడాలి. వెహికల్ సాంగ్ లో కూడా, వెహికల్ తో సాంగ్ లో కూడా ఉంటారు. ఆ బ్రదర్ స్టెప్ నేను లైఫ్ లో మర్చిపోను. ఇట్లా పెట్టాడు.
ఆరాధన పేరుతో ఆ గంతులు ఏంటని అడిగినందుకు తను చేస్తున్నది నిజమైన ఆరాధన అంటూ సపోర్ట్ చేసుకోవడానికి ఒక కప్పులు అక్కడ వచ్చి డ్యాన్స్ చేశారు, దేవుడు వాళ్ళకి నెక్స్ట్ ఇయర్ బేబీని ఇచ్చారని చెప్తుండ్రు. అది ప్రామాణికం అండి? అది ప్రామాణికమా? ఇప్పుడు నేను కూడా ఈ గుడ్డి భక్తులు అర్థం చేసుకోవడానికి చెప్తున్నాను. ఈ అబద్ధ బోధనలు ఖండిస్తున్నందుకు మాకు కూడా ఆరు సంవత్సరాల తర్వాత ఇద్దరు పిల్లల్ని ఇచ్చారని చెప్తాను. దాన్ని బట్టి మీరు వెంబడించే వాళ్ళందరూ అబద్ధ బోధకులు అంటే మీరు ఏమంటారు? అది ఏమైనా ప్రామాణికమా? మీకు నీకు మాత్రమే ఇస్తున్న పిల్లలు దేవుడు అందరికి ఇవ్వట్లేదా? నాస్తికులు కూడా ఇవ్వట్లేదు అంటారు. కరెక్టే, మరి దేవుడు అందరికీ ఇస్తుంది కదా. మరి ప్రామాణికం ఏంటి? వాక్యం. కానీ ఈ రాజ్ ప్రకాష్ పాలు వీళ్ళు ఇదొక విగ్రహాధన అండి, ఇదొక విగ్రహాధన. ఈ విధంగా వాళ్ళు వచ్చి ఇలా డ్యాన్స్ వేయడం ద్వారా అది దానినే వీళ్ళు ఆరాధన అంటారు. వీళ్ళకి ఆరాధన అంటే ఆయన ఆరాధించే ఆత్మతో సత్యంతో ఆరాధించాలనేది ఆ సత్యంతో పనిలేదు వీళ్ళకి. సో ఈ విధంగా ఇలాంటి టెస్ట్ మనీస్ చూపిస్తుంటారండి. ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క మినిస్ట్రీ, వాళ్ళ యొక్క కింగ్డమ్ని బిల్డప్ చేసుకోవడం వరకు ఇలాంటి అంటే దేవుని కృపతో దేవుని వాక్యం సంబంధం లేకుండా ఇలాంటివి సృష్టి చెప్పిస్తుంటారండి. బెల్లంపల్లి ప్రవీణ్ వాళ్ళు యాభై రోజులు ఉపవాస ప్రార్థన వీళ్ళు చాలాసార్లు పెడుతుంటారు. అక్కడ వచ్చి ప్రార్థన చేయడం ద్వారా పిల్లలు పుట్టినట్టు ఇలాంటి సాక్ష్యాలు చాలా చూపిస్తుంటారు. ప్రార్థన చేసే చేయబడిన ఆయిల్ వాడడం, ఆ ఆయిల్ సెల్లింగ్ వాటిని అమ్ముకోవడం కొరకు అదొకటి. సో ఇలా యాభై రోజులు ఉపవాస ప్రార్థన అంటే వీళ్ళు ఇలా చూపిస్తారు. జయశ్రీరామ్ శ్యామ్ కిషోర్ అనే పండు తినడం ద్వారా పిల్లలు పుట్టారంటూ అలాంటి సాక్ష్యాలు. వీళ్ళకి నిజంగానే పిల్లలు పుట్టారు, మనం అది కానట్లేదు. కానీ అది వీళ్ళ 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 దగ్గరికి వెళ్ళడం ద్వారా కాదు, కానీ వీ యొక్క అబద్ధ కూరమైన తోటలు దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని వాళ్ళు మోసం చేస్తున్నారు. పండు తిన్న పిల్లలు పుట్టారంటూ ఈ జయశ్రీరామ్ శ్యామ్ కిషోర్. అదేవిధంగా డ్రామా తేజ, అమ్మ తేజ, అరటిపండు అరటిపండు ఇక ఇప్పుడు ఒక వంద మంది వస్తే అందులో ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు అందినా కానీ అమ్మటి ఇమ్మీడియట్గా వీళ్ళు వాళ్ళు కూడా వాక్యంతో సంబంధం లేకుండా ఈయన ప్రార్థన చేయడం ద్వారా ఇక్కడ రావడం ద్వారా పిల్లలు పుట్టారనేసి వాళ్ళు కూడా గుడ్డిగా మోసపోతుంటారు. ఈ డ్రామా తేజ కూడా అలాగే. చిట్టిల్ సతీష్ చిట్టిల్ సతీష్ ఫ్రైడే నైట్ అందరూ రావాలనేసి దేవుడి అద్భుత అసలు ఏంటంటే ఆ టైటిల్స్ ఏంటండి అంటే అక్కడ వచ్చి వీళ్ళు ప్రార్థన చేయడం ద్వారా దేవుడు ఇచ్చినట్టుగా ఆ పిక్చర్ క్రియేట్ చేస్తుంటారు. అంటే దేవుడు పిల్లలు ఆయన ఇచ్చి బహుమానం అన్నప్పుడు వీళ్ళకి అసలు దాని అర్థం కూడా అర్థం వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారండి. అక్కడ వచ్చి ప్రార్థన చేయడం ద్వారా ఉపవాస ప్రార్థన ఉన్నారు అంటే నేను ఉపవాసం ఉండడం ద్వారా దేవుడు సంపాదించుకున్నట్టు, అదేవిధంగా ఐదు లక్షలు ఇవ్వడం ద్వారా పిల్లలు పుట్టారు వాళ్ళకంటూ, అంటే డబ్బులు ఇవ్వడం ద్వారా దేవుడు వాళ్ళకి పిల్లల్ని ఇచ్చినట్టు చిట్టిల్ సతీష్ ఆ విధంగా ప్రమోషన్ చేసుకుంటుంటాడు. అందరూ అండి, పాలిమణిలు కానీ ఈ పర్లోకన సహజంగా వీళ్ళందరూ కూడమైన తోడు ఇలాంటి సాక్ష్యాలను చూపిస్తుంటారు. ఇప్పుడు పిల్లలు ఇప్పుడు అవి ప్రామాణికమైతే యెహోవా సాక్షులు అదొక కల్టు, వాళ్ళకి అక్కడ కూడా ఇలాంటి సాక్ష్యాలు ఉన్నాయి. మార్మన్స్ అక్కడ కూడా ఇలాంటి సాక్షి సాక్ష్యాలు ఉన్నాయి. బ్రహ్మన్స్ అక్కడ కూడా ఇలాంటి సాక్ష్యాలు ఉన్నాయి. రోమన్ క్యాథలిక్స్ వాళ్ళు కూడా మేము మరియకు మొక్కుకోవడం ద్వారా పిల్లలు పుట్టారని అలాంటి సాక్ష్యాలు ఎన్నో ఉన్నాయి. రోమన్ క్యాథలిక్స్ ఉన్నాయి.
క్రైస్తవేత్తలు కూడా మేము పలానా దగ్గరికి వెళ్ళడం ద్వారా, పలానా బాబా దగ్గరికి వెళ్ళడం ద్వారా, పలానా గుడికి వెళ్ళడం ద్వారా అక్కడ కూడా ఉన్నవి. మరి వాటిని ప్రామాణికంగా తీసుకుంటారా? వాటిని ప్రామాణికంగా తీసుకుంటారా? సో ఇక్కడ వీళ్ళు వాక్యాన్ని పక్కన పెట్టేశారండి. వాక్యాన్ని పక్కన పెట్టి ఈ యొక్క అబద్ధ బోధనలు గుడ్డిగా అమరిస్తున్నారు. వీళ్ళందరూ అనుకుంటారు మీకు రావడం ద్వారా, లేకపోతే వాళ్ళు ప్రార్థన చేయడం ద్వారా, లేదా ఆ పండు తినడం ద్వారా మాకు పిల్లలు పుట్టారంటూ వీళ్ళని గుడ్డిగా అమరిస్తుంటారు. ఇది ఒక విగ్రహారాధన, దేవుడు అసహించుకుంటాడు. ఇది ఒక విగ్రహారాధన. పైకి వీళ్ళందరూ ఇచ్చేది దేవుడే, ఇది దేవుని కృప, మా వాళ్ళ కలిగిన కానీ పైకి చెప్తారు. కానీ కానీ ఆ గుడ్డి భక్తులు మాత్రము వాళ్ళ వైపు లాక్కునేలాగా ఇలాంటి వీళ్ళు క్రూరమైన తోడేలండి, క్రూరమైన తోడే. వీళ్ళకి వాక్యంతో సంబంధం లేదు, వాక్యంతో సంబంధం లేదండి. అంటే మా దగ్గరికి రావడం ద్వారా వాళ్ళకి పిల్లలు పుట్టారని, వాళ్ళు కూడా మేము ఇక్కడికి వెళ్ళడం ద్వారా మాకు పిల్లలు పుట్టారంటూ, మరి మిగతా వాళ్ళందరికీ దేవుడు ఇస్తున్నారు కదా, పిల్లలు దేవుడు ఇచ్చే బహుమానం కదా, వీళ్ళ దగ్గరికి వెళ్ళడం ద్వారా కాదు కదా, ఇది మేము సంపాదించుకుంది కాదు కదా, ఇది కేవలం దేవుని కృప కదా అనే విషయం వీళ్ళు అర్థం చేసుకోండి. గుడ్డిగా ఈ యొక్క అబద్ధ బోధకుల్ని వెంబడిస్తుంటారు. ప్రామాణికం ఏంటండి? ప్రామాణికం ఏంటి? వాక్యం. కానీ వీళ్ళు వాక్యాన్ని పక్కన పెట్టేశారు. వాక్యాన్ని పక్కన పెట్టి ఇలాంటి సబ్జెక్టివ్ ఎక్స్పీరియన్సెస్ వీటిని ప్రామాణికం తీసుకొని వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ నరకానికి వెళ్తున్నారు. నా జనులు జ్ఞానం లేక నాశనం అవుతుంటే ఇదేనండి. వాళ్ళకి దేవుని గురించి సరైన జ్ఞానం లేదు, వర్షిప్ అంటే సరైన జ్ఞానం లేదు, ఉపవాసం సరైన జ్ఞానం లేదు, డబ్బులు లేని ద్వారా మా పిల్లలు పుట్టాను కానీ చిట్టి సతీష్ ఆ విధంగా సాక్ష్యాలు చూపించినా కానీ ఎంబడే నమ్ముతారు, వీళ్ళు కూడా డబ్బులు ఇస్తారు. దేవుడు వాళ్ళ పట్ల కృప చూపించి వాళ్ళ పిల్లల్ని ఇస్తే మేము డబ్బులు లేని ద్వారా వచ్చిందనేసి మేము సంపాదించిన వీళ్ళు అనుకుంటారు. చిట్టి సతీష్ ఇలాంటి వాళ్ళందరూ ఇలాంటివి సాక్ష్యాలు చూపించుకుంటూ, అసలు ఇలాంటి సాక్ష్యాలు చూపించుకుంటూ జనాల్ని రప్పించుకోవడం అనేది అది ఘోరమైన పాపం, దేవుడు అసహించుకుంటాడు. అపోస్తుల్స్ ఎవరైనా ఈ విధంగా చేశారా? ఈ విధంగా పబ్లిసిటీగా ఇట్లా ఇలా చేశారా? మా దగ్గర రావడం ద్వారా పిల్లలు పుట్టారు, మా దగ్గర రావడం ద్వారా అప్పులు పోయాయి, మా దగ్గర రావడం ఎలా అనేసి అలాంటి ఏమన్నా పబ్లిక్ ఇలాంటివి చేశారా? అంటే వీళ్ళు సిలువబడిన క్రీస్తుని ప్రకటించలేదు, వేరొక క్రీస్తుని వేరొక ఆత్మని వీళ్ళు కలిగి ఉన్నారు. వీళ్ళకి బైబిల్ దేవుడితో ఎటువంటి సంబంధం లేదు. కాబట్టి ఇలాంటి అబద్ధ బోధకుల నుంచి జాగ్రత్త కలిగి ఉండండి, మోసపోకండి. దేవుడు వెక్కిరింపబడడు. దేవుని కృపను మీరు తప్పు చేసుకొని ఇలాంటి అబద్ధ బోధకులు గుడ్డిగా వెంబడిస్తుంటే ఖచ్చితంగా ఖచ్చితంగా ఈ అబద్ధ బోధకులతో పాటు మీరు కూడా నరకానికి వెళ్తారు. కాబట్టి ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించండి. ప్రామాణికం వాక్యం మాత్రమే, మన వ్యక్తిగత అనుభవాలు కాదు, వాక్యం మాత్రమే ప్రామాణికం. కాబట్టి వాక్యం బాగా చదవండి. ప్రభు కృప మీకు తోడే ఉండుగాక.
సాక్ష్యం చూసాం. బిడ్డలు లేని సమయంలో ఏ విధంగా నాయన యాభై కార్యక్రమాలు బలపరచడం ద్వారా ముగ్గురు బిడ్డలను.